Hi, hello, welcome to my lovely lifestyle. ఇప్పుడైతే మేము hoskote అనే ఒక ఏరియా నుంచి కొంచెం లోపలికి kambalipuram అనే ఒక విలేజ్ ఉంటుందండి. అక్కడ ఒక అమ్మవారి శక్తిపీఠం ఉంటుంది. అదే kateramma తల్లి అన్నమాట. యాక్చువల్గా నేను సలార్ మూవీలోనే విన్నానండి kateramma తల్లి అన్న పేరు. నాకు అంతకుముందు అయితే నిజంగా తెలీదు. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చాలా మంది చెప్పారు, మా పక్కన ఆంటీ వాళ్ళు కూడా అన్నారనమాట, ఇక్కడ kateramma తల్లి టెంపుల్ ఉంటుంది, చాలా ఫేమస్, మనం ఏదనుకుంటే అది జరుగుతుంది అక్కడ ముడుపు కడితే అని చెప్పారు. సో మేము ఆ టెంపుల్ చూద్దామని ఎప్పటి నుంచి అనుకుంటున్నాము. ఎట్టకేలకు మేమైతే ఆ టెంపుల్కి వెళ్ళిపోయాము. నిజంగా టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితం మర్రి చెట్టు అంట. ఆ మర్రి చెట్టు ఊడలు చూసారా, చెట్టు నుంచి ఊడలు వచ్చి మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ పైకి వెళ్ళిపోయినాయండి. చూడడానికే చాలా విచిత్రం అనిపించిందండి. ఇంక ఇదంతా పక్కన పెడితే ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నారు. ఆయన నేను కనుక్కున్నాను అసలు ఈ ముడుపులు ఎలా కట్టాలి ఏంటని అడిగితే ఆయన చెప్పారు, ఇక్కడ మెయిన్ మంగళవారం, ఆదివారం, శుక్రవారం, అలాగే అమావాస్య, పౌర్ణమి చాలా విశిష్టమైన రోజులంట. ఆ రోజుల్లోనే అని కాదు, ఇది three hundred and sixty five days ఉంటుంది, కానీ ఆ రోజు స్పెషల్ పూజలు జరుగుతాయంట. ఇప్పుడు మనమైతే ఇప్పుడు పిల్లలు కావాలన్నా, పెళ్ళి అవ్వాలన్నా, ఏదో ఉద్యోగం రావాలి, ఇల్లు కట్టుకోవాలి, ఏదో ఒక కోరిక ఉంటుంది కదండి మనకి. సో అక్కడికి వెళ్ళి అక్కడ ఒక ఫస్ట్ మనం ఆ ముడుపు కొనుక్కోవాలి. అక్కడే కొనుక్కున్న తర్వాత అక్కడ పక్కనే ఒక కౌంటర్ ఉంటుందండి. అక్కడికి వెళ్ళి మనం పిల్లల గురించా, లేకపోతే ఉద్యోగమా, పెళ్ళా, లేకపోతే ఏదైనా సమస్య, అది అక్కడ చెప్పిన తర్వాత అక్కడ ఒక మంత్రోపదేశం చెప్తారన్నమాట. అంటే మనకున్న సమస్యని బట్టి అక్కడ ఒక మంత్రం చెప్తారు. ఆ మంత్రం పక్కనే ఎన్ని ప్రదక్షిణలు చేయాలో కూడా రాసి ఉంటుందండి. అయితే వన్ నాట్ ఎయిటా, లెవెనా, ఫైవా, నైనా అనేది అక్కడ రాసి ఉంటుంది. సో అప్పుడు మనం అక్కడ ఒక స్లిప్ తీసుకుని ఆ ముడుపు పట్టుకొని మనం ఆ మర్రి చెట్టు చుట్టూ అన్ని ప్రదక్షిణలు చెయ్యాలి. చేసేసిన తర్వాత ముడుపు అక్కడ కట్టాలన్నమాట. ఎవరికైనా లెగ్ పెయిన్స్ అవి ఉంటాయి కదా, వాళ్ళు అంత పెద్ద ప్రదక్షిణ చేయలేను అనుకుంటే కనుక అక్కడ మర్రి చెట్టు ఊడలు ఉన్నాయి కదండి, అక్కడే చిన్న చిన్న ప్రదక్షిణలు కూడా చేయొచ్చు. అది కూడా వాళ్ళే చెప్పారు. సో అలా చేసేసిన తర్వాత మనం ముడుపు అయితే అక్కడ కట్టేయాలండి. ఇలా ముడుపు ఒకటే కాదండి, కొంతమంది అయితే స్లిప్పుల రూపంలో రాసి అక్కడ పెడుతున్నారు ఒక పేపర్ మీద, కొన్ని ఉయ్యాళ్ళు కడుతున్నారు. అలాగే ఇంకొకటి కూడా ఉందండి, ఒక తాళం చెవి అక్కడే కొనుక్కొని మన కోరికని గట్టిగా కోరుకుని ఆ తాళం చెవి అక్కడ ఉన్న గ్రిల్స్కి వేసేసి ఆ కీ అక్కడే పాడేయాలంట. ఇలా ఇక్కడ ఒక మూడు నాలుగు రూపాల్లో అందరూ వాళ్ళ కోరికల్ని అలా చెప్పుకుంటున్నారు. అలాగే ఇక్కడ దీపాలు కూడా పెడుతున్నారండి. అలాగే బెల్లం పైన నెయ్యి దీపాలు, ఉప్పు దీపాలు ఇవన్నీ కూడా పెడుతున్నారు. మేము కూడా పెట్టాం. అలాగే అందరికీ ఇప్పుడు మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఈ మూడు రోజులే కుదరకపోవచ్చు. అంటే మన లేడీస్కి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఇది మూడు వందల అరవై ఐదు రోజులు గుడి ఓపెన్లోనే ఉంటుందండి. మనం ఏ రోజైనా చేసుకోవచ్చు. అలాగే వాళ్ళు ఏం చెప్పారంటే, ఒకవేళ అలా కుదరకపోయినా వారంలో ఒక రోజైతే రావాలంటండి. అంటే ఇప్పుడు ఈ నెలలో నాలుగు వారాలు ఉంటాయి కదా, నాలుగు వారాలు కుదరకపోవచ్చు, మూడు వారాలే కుదరచ్చు. సో మూడు వారాల్లో అయినా సరే ఏదో ఒక రోజు అంటూ పెట్టుకుని మనం వచ్చేసి ఎప్పుడు వచ్చినా ప్రతి వారం ఇదే రిపీట్ అండి. అక్కడ మనం ముడుపు కొనాలి, అక్కడ మంత్రం తీసుకోవాలి, ఆ మంత్రం జపించుకుంటూ మనం అన్ని ప్రదక్షిణలు చేయాలి, ముడుపు కట్టేయాలి, వెళ్ళిపోవాలి. అలా నైన్ వీక్స్ చేయాలి.
నైన్ వీక్స్ చేసినప్పుడు ఈ మధ్యలోనే మన కోరిక తీరిపోవచ్చంట. తీరిపోయినా కూడా మనం నైన్ వీక్స్ కంప్లీట్ చేసేయాలి. అలాగే ఇక్కడ అమావాస్యకి పౌర్ణమికి ప్రత్యంగిని హోమం జరుగుతుందంటండి. ఆ హోమంలో ఎండుమిరపకాయలు, జీలకర్ర, మిరియాలు అంటూ కొన్ని ఘాటైన వస్తువులన్నీ వేసి హోమం చేస్తారంట. అంత ఘాటైన వస్తువులన్నీ వేసినా కూడా ఆ హోమం పక్కన కూర్చున్నా కూడా ఎవరికి ఎటువంటి దగ్గు కానీ ఎటువంటి ఎఫెక్ట్ కానీ ఏమీ ఉండదంటండి. అదే ఆ హోమం మహత్యం. ఒక పెద్ద ఆయన చెప్పారండి, ఇక్కడికి ఒక మంగళవారం శుక్రవారంలోనే రోజుకి లక్ష మంది వచ్చినా ఆశ్చర్యపోకర్లేదంటండి. అంతమంది వస్తారంట. ఇంతమంది వచ్చి ముడుపులు కడుతుంటే ఆ ముడుపులన్నీ అలా ఉండవు కదా మరి. సో వీళ్ళు ఎప్పటికప్పుడు తీసేసి ఒక పెద్ద హోమగుండం ఉంది, అందులో వేసేస్తున్నారనమాట. అలాగే ఇక్కడ దెయ్యాలు పట్టిన చేతబడి ప్రయోగాలు చేసినా అవి కూడా ఇక్కడ ఏదో పూజలు చేస్తారంటండి. అండ్ నెక్స్ట్ ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నా, వాళ్ళకి ఏదైనా చర్మ వ్యాధులున్నా వాళ్ళని కూర్చోబెట్టి గంగాజలంలో ఏవో కలిపి వాళ్ళ పైనుంచి పోస్తున్నారండి. అలా పోయడం వల్ల ఇక్కడ వాళ్ళకి తగ్గుతాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా పోతాయి అని చెప్పి ఇక్కడ ప్రజలందరూ గట్టిగా నమ్ముతారండి. ముడుపులు చూసారా ఎలా కడుతున్నారో, మళ్ళీ ఎప్పటికప్పుడు ఇలా తీసేస్తూనే ఉంటున్నారు. ఎందుకంటే అంత జనం వస్తున్నారండి. నేనైతే స్పెషల్ డేలో వెళ్ళలేదు. స్పెషల్ డేలో వెళ్తే చాలా క్రౌడ్ ఉంటుందంట. అలా అని చెప్పేసి ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు వస్తానే ఉంటారండి. పూజలు జరుగుతూనే ఉంటాయి, ముడుపులు కడతానే ఉంటారు. నా లైఫ్లో ఫస్ట్ టైం kateramma తల్లిని దర్శించుకున్నానండి. అలాగే ఇక్కడ ఉన్న సాంప్రదాయాలు అవన్నీ కూడా తెలుసుకున్నాను. నాకు అందులో అన్నీ కొత్తగానే అనిపించినాయి. ఎందుకంటే మనకి ఎప్పుడూ ఇలాంటివి తెలియవు కదా. మన పద్ధతులు మన సాంప్రదాయాలు అని కాదండి, అమ్మవారు ఎక్కడున్నా అమ్మవారే. మీరు కూడా ఈ చుట్టుపక్కల ఉంటే తప్పకుండా వెళ్ళి kateramma ను దర్శించుకుని మీరు కూడా అమ్మవారికి ముడుపు కట్టుకోండి. నమ్మకంతో వెళ్ళండి, తప్పకుండా జరుగుతుంది. నేనైతే నమ్మకంతోనే వెళ్ళానండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.